Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీరు తమ్మునిలో చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్. సింపుల్గా Jewellery Organization కోసం త్రీ టిప్స్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టు ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు నా దగ్గర ఈ జ్యువెలరీ అయితే ఉన్నాయి, అలాగే త్రీ బాక్స్ అయితే ఉన్నాయి. వీటితో సింపుల్గా త్రీ టిప్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే సీజెడ్ జ్యువెలరీ చాలా ట్రెండింగ్లో ఉంది. వీటిని ఆర్గనైజర్తో పని లేకుండా నేనేం చేశానంటే ఫస్ట్ సీజెడ్ జ్యువెలరీ కొనుక్కున్నప్పుడు నాకు వీళ్ళైతే బాక్స్ ఇచ్చారు. ఆ బాక్స్లోనే ఉంచుకున్నాను. ఇట్లా బాక్స్లోనే ఉంచుకోవటం వల్ల సీజెడ్ జ్యువెలరీ అనేది షైన్ తగ్గకుండా ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఇట్లాగా సీజెడ్ జ్యువెలరీని బాక్స్లో ఉండేటట్టే చూడండి. మనం ఎక్కడ వేరే చోట వేసినా కానీ అది తొందరగా పాడైపోతుంది. కాబట్టి వాళ్ళు ఇచ్చిన కవర్స్ కానీ లేకపోతే వాళ్ళు ఇలా బాక్సెస్ ఇస్తే ఆ బాక్స్లోనే ఉంచడానికి ట్రై చేయండి. నేనైతే మాత్రం బాక్స్ని పారేయను. అలాగే వాళ్ళు కవర్స్ ఇస్తారు కదా మనకి, ఆ కవర్స్ను కూడా అస్సలు వేస్ట్గా పారేయను. మనము జ్యువెలరీ
ఫంక్షన్స్కి కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు సీజెడ్ జ్యువెలరీ మనం వేసుకుంటాము, వెంటనే తీసుకొచ్చి అక్కడ పడేస్తాం కదా, అలా పడేయటం వల్ల షైన్ తగ్గిపోతుంది. ఎప్పుడైనా సరే జ్యువెలరీ పెట్టుకున్న తర్వాత మనము ఇట్లాగా టిష్యూ పేపర్తో కానీ లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్తో కానీ నీట్గా తుడిచి తడంతా ఆరిపోయిన తర్వాత ఇట్లాగా కవర్స్లో క్లోజ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే యూజ్ చేసుకోవచ్చు. నేను ఇది కొని టూ ఇయర్స్ అవుతుంది, చాలాసార్లు యూజ్ చేశా. కానీ చూసారు కదా షైన్ మాత్రం తగ్గలేదు. ఎప్పుడైనా కానీ ఫాస్ట్గా మనం పెట్టుకున్న తర్వాత బాక్స్లో పెట్టేటప్పుడు ఈ టిప్ ఫాలో అయ్యామనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా సరే సీజెడ్ జ్యువెలరీ షైన్ అనేది తగ్గదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎక్కువ శాతం కవర్స్ కూడా వేస్ట్గా పడేయకుండా కవర్స్లో పెట్టుకోవడానికి ట్రై చేసామనుకోండి, ఇంకా ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఉంటుంది, అంటే పాడైపోకుండా అయితే ఉంటుంది.
కాబట్టి సీజెడ్ జ్యువెలరీని యూజ్ చేసిన తర్వాత ఎప్పుడైనా ఈ టిప్ ఫాలో అయ్యారనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా సరే మనకి సీజెడ్ జ్యువెలరీ అనేది షైన్ అనేది పోకుండా ఉంటుంది. ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీకు యూజ్ అవుతుంది. యూజ్ అయితే ఎట్లా అనిపించింది నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు సీజెడ్ జ్యువెలరీ యూజ్ చేసినా సరే నీట్గా టిష్యూ పేపర్తో తుడుచుకుంటాను. వెంటనే ఇట్లా బాక్స్లో క్లోజ్ చేసేసుకుంటాను. కొన్నిటికి కవర్స్ అయితే ఉండవు కదా, ఆ కవర్స్ లేని వాటిని కూడా మనం ఇట్లాగే బాక్స్లోకి గాలి వెళ్లకుండా పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు అయితే షైనీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ టిప్. సెకండ్ టిప్ వచ్చేసి
మన దగ్గర అయితే బ్యాంగిల్స్ ఆర్గనైజేషన్ లేకపోతే నేనైతే ఇట్లాంటి బాక్సెస్లో అయితే బ్యాంగిల్స్ని స్టోర్ చేసుకుంటాను. ఇంకోటి ఏంటంటే మన దగ్గర బ్యాంగిల్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, అవన్నీ మొత్తం కలిపేసామనుకోండి కనిపించను కూడా కనిపించవు ఏవి ఎక్కడ ఉన్నాయి అని చెప్పి.
ఇక్కడ ఒక అట్ట ముక్క కానీ లేకపోతే ఏదైనా బ్యానర్స్ కానీ ఏదైనా స్ట్రాంగ్గా ఉన్నది తీసుకొని పిన్ చేసుకొని ఇట్లా బ్యాంగిల్స్ మధ్యలో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఫంక్షన్కి వెళ్ళే హడావుడిలో ఉన్నా లేకపోతే మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ హడావుడిగా ఉన్నా బ్యాంగిల్స్ వెతుక్కునే పని లేకుండా ఎప్పటికప్పుడు ఏ బ్యాంగిల్స్ కావాలో అవి ఇట్లా పైకి తీసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇదైతే పిజ్జా అట్ట ముక్క నా దగ్గర ఉంది. దీన్ని ఇట్లా కట్ చేసుకొని మన బాక్స్ సైజుకి తగ్గట్టు ఇట్లా పెట్టేసుకున్నాను. నాకైతే ఈ టిప్పు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే బాగా వర్క్ అయ్యిద్ది. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఊళ్ళో వెళ్తున్నా, ఫంక్షన్స్ ఉన్నా, హడావుడిగా ఉన్నా ఇలా బ్యాంగిల్స్ అయితే బాగా కనిపిస్తాయి. ఏ బ్యాంగిల్స్ ఎక్కడ ఉన్నాయని వెంటనే తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ టిప్పు. ఈ టిప్ కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీకైతే పని చాలా తక్కువగా ఉంటుంది. బ్యాంగిల్స్ ఆర్గనైజేషన్తో కూడా మనకి పని ఉండదు, మనకున్న బాక్సెస్తోనే బ్యాంగిల్స్ని ఈజీగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, చాలా వరకు మన దగ్గర బ్లాక్ బీడ్స్, ఇయర్ రింగ్స్ ఇట్లాగా చాలా రకాలు ఉంటాయి. పిన్స్, కుచ్చుల పిన్ను ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని సపరేట్గా నాకు కనిపించేటట్టు ఉండటానికి మీషోలో ఈ ఆర్గనైజర్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు వన్ ఫార్టీ టూ ఉంది, కానీ నేను తీసుకున్నప్పుడు వన్ సిక్స్టీ వన్ సెవెంటీ అట్లా ఉంది. నేను తీసుకుని కూడా ఒక టూ ఇయర్స్ అయితే అవుతుంది. నేను తీసుకున్న తర్వాత ఈ ప్రోడక్ట్ నాకైతే చాలా పని తగ్గింది. ఎందుకంటే ఇయర్ రింగ్స్ అన్నీ ఒక సెక్షన్లో పెట్టేసుకుంటాను. ఇట్లాగా కంపార్ట్మెంట్స్ లాగా ఉంటాయి, దేనికి దానికి మనకు కావాల్సినవి కన్వీనియంట్గా అయితే చేసేసుకొని ముందే ఉంచుకోవచ్చు. మనం ఒక్కసారి ఆర్గనైజ్ చేసుకున్నామంటే చాలు, అసలు ఇయర్స్ అయినా సరే ఇది ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాయి, కదలనే కదలవు అనమాట. నా దగ్గర అయితే చాలా రకాలైతే ఉన్నాయి. వీటన్నిటిని వేటికి వాటికి సపరేట్గా అయితే పెట్టేసుకున్నాను. ఇయర్ రింగ్స్, మన శారీస్కి కుచ్చిళ్ళ పిన్ ఉంటాయి కదా అవి, అలాగే రింగ్స్, సీజెడ్ జ్యువెలరీ, మామూలు normal ear rings, black beads, అలాగే మా పాపకి పెట్టే కొన్ని జ్యువెలరీ సెట్స్, ఇట్లాంటివన్నీ కూడా నేను దేనికి దానికి సపరేట్గా పెట్టేసుకుంటే నాకు ఎట్లా అనిపించింది అంటే, ఎప్పుడైనా నేను అర్జెంట్ పనుండి బయటికి వెళ్తున్నా లేకపోతే ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నా సరే బాక్స్ ఓపెన్ చేసి ఏది ఎక్కడుంది అనేది మనకు ఫాస్ట్గా కనిపించిద్ది, మనం సరి చేసేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఇవన్నీ బ్లాక్ బీడ్స్ నేను రెగ్యులర్గా యూజ్ చేసేవి ఒక వైపు పెట్టుకుంటాను, నేను రెగ్యులర్గా యూజ్ చేసే బ్లాక్ బీడ్స్ వరకు.
నెక్స్ట్ కొత్తవి ఉంటాయి కదా, ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో పూజలప్పుడు కానీ సపరేట్గా కొత్తవి పక్కన పెట్టుకుంటాను. ఇవన్నీ వేటికి వాటి సపరేట్ సెక్షన్గా మా పాపకి ఒక సైడు, నా ఒక సైడు ఉంచుకుంటాను. వీటి వల్ల అయితే నాకు చాలా పని తగ్గిందని చెప్పాలి. ఎందుకంటే పిల్లలతో ఎప్పుడు ఏ పని ఉన్నా కానీ హడావుడి హడావుడిగానే ఉంటుంది. ఇది తెచ్చుకున్న దగ్గర నుంచి నా దగ్గర చాలా పని అయితే తగ్గింది. శారీస్ పిన్స్ కూడా చూసారు కదా, నేను సపరేట్గా పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా పూజలప్పుడు గుళ్ళకి వెళ్ళేటప్పుడు కూడా శారీ పిన్స్తో నేను వెతుక్కునే పని ఉండదు. ఇవి బ్లాక్ బీడ్స్ నేను కొత్తవి ఒక చోట ఉంచుకుంటా అని చెప్పా కదా, ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు సపరేట్గా పక్కన పెట్టేసుకుంటాను.
మళ్ళీ మా పాపవి నావి వేటికి వాటికి సపరేట్గా ఉంచుకోవటం వల్ల ఎప్పుడైనా హడావుడిగా ఉన్నా కానీ నేను వెతుక్కునే పని లేకుండా తీసేసుకుంటాను. ఈ బాక్స్ తీసుకున్న దగ్గర నుంచి అయితే చాలా యూస్ఫుల్ అయింది నాకు.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం ఏది ఎక్కడ పెట్టామనేది బాక్స్ బయట నుంచి మనకు అర్థమైపోతుంది. దానివల్ల ఇంకా మంచిగా అయితే ఉపయోగపడుతుంది ఇది. కాబట్టి మీరు కావాలనుకుంటే తీసుకోండి, లేదు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయండి.
జ్యువెలరీ అయితే నేను ఆర్గనైజ్ చేయడానికి ఇంతవరకు ఎక్కువ ఆర్గనైజర్స్ అయితే తీసుకోలేదు. ఇందాక నేను బ్యాంగిల్స్ ఇది చూపించాను కదా, అదైతే పెళ్ళప్పుడు మా మమ్మీ కొన్న నాకు గిఫ్ట్గా ఇచ్చింది, ఉంచుకో ఎప్పటికైనా గుర్తుగా ఉంటుంది అని చెప్పి. ఇదైతే నేను మనీ పెట్టి కొనుక్కున్నాను. ఇంకెక్కువ శాతం సీజెడ్ జ్యువెలరీ కానీ లేకపోతే మనకి బ్యాంగిల్స్ కొనుక్కున్నప్పుడు చార్మినార్ దగ్గర బాక్స్ వస్తాయి కదా, వాటితోనే నీట్గా జ్యువెలరీని అయితే ఆర్గనైజ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇది తీసుకున్నాను, ఇది ఒక్కటే నా ఇయర్స్ మొత్తంలో నేను ఇది ఒక్కటే డబ్బులు పెట్టి తీసుకుంది ఆర్గనైజర్స్కి. కాబట్టి చాలా వరకు ఉపయోగపడితేనే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే పిల్లలు ఎక్కువ కొంటా ఉంటాం కదా పిల్లల కోసం, అందుకని చెప్పి. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ సపరేట్గా, ఇది నా పెళ్ళప్పుడు మా అత్తయ్య వాళ్ళు అయితే గిఫ్ట్గా ఇచ్చారు. దీన్ని కూడా నేను యూజ్ చేస్తూ ఉంటాను ఇప్పటికి కూడా. దీంట్లో హెయిర్ బ్యాండ్స్, బొట్టు బిళ్ళలు, వాచెస్, క్లిప్స్.
నేనైతే జ్యువెలరీని ఉన్న దాంట్లోనే నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటానండి. ఈ త్రీ టిప్స్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. నేను చెప్పినట్టు ఒక్కసారి ట్రై చేయండి ఈ టిప్స్ని, మీకైతే యూస్ఫుల్ అవుతాయి. ఫ్యాన్సీ ఐటమ్స్కి చాలా బాగా ఉపయోగపడతాయి. ఉన్న వాటితోనే మనం నీట్గా ఆర్గనైజేషన్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ బాక్స్లో కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి. బాక్స్ బయటకి అన్నీ కనపడతా ఉంటాయి అన్నమాట, దీంట్లో ఏమున్నాయి ఏంటి అని చెప్పి. అందుకని చెప్పి కూడా ఇప్పటికీ యూజ్ చేస్తూనే ఉంటాను. నాకు అవసరం లేకపోయినా మా పాపకైనా కొన్ని కొన్ని పెడతానికైతే ఇది యూజ్ చేస్తాను. ఈ టిప్స్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి ఫ్యాన్సీ ఐటమ్స్ని స్టోర్ చేసుకోవటానికి. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్స్ ఎలా ఉపయోగపడ్డాయి, మీకు ఉపయోగపడలేదా అని చెప్పి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అట్లాగే మా వీడియోస్ అనేవి నచ్చినట్టయితే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.